గోంగూర తోటకాడ కాపు కాసిన. డింగ్ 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 డింగ్. Mummy!
Daddy!
Mummy! Who are you? Mummy!
ఎరా ఫ్లూంటీ, ఎక్కడికి వెళ్తున్నావు?
Farm house వెళ్తున్నాను.
ఎందుకో?
పార్టీకి.
బాయ్ ఫ్రెండ్సా గర్ల్ ఫ్రెండ్సా?
Boy friends.
ఆ?
అదే మా ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
నేను బాంబే వెళ్ళాలి, డ్రాప్ చేస్తావా?
మామయ్య.
అమ్మా, పెట్రోల్ ఉందా?
పెట్రోల్ కార్డు ఉంది.
మరి ఖర్చులకి?
క్రెడిట్ కార్డు ఉంది.
అయితే పోనీ.
మమ్మీ!
డాడీ! పోనీ.
మమ్మీ!
వచ్చేస్తున్నాం. అబ్బా, ఎంత అందంగా ఉన్నారు. ఛా! సినిమా హీరోయిన్స్ కూడా మీ ముందు పనికిరారు. పదండి పదండి, కమ్ కమ్ కమ్. ఇది మీ లైఫ్ కి టర్నింగ్ పాయింట్. మీ కలలన్నీ నిజం చేసుకోవచ్చు.
ఆంటీ, మాకు భయం వేస్తుంది ఆంటీ, మేము ఇంటికి వెళ్ళిపోతాం.
భయమా? ఎందుకు? చాలా బాగుంటుంది. బాగా డబ్బు నాయనా. ఊరికే జస్ట్ ఒక గంట కంపెనీ ఇస్తే చాలు, 10-10 వేలు ఇస్తారు. మొత్తం మీకే. మీకేం కావాలన్నా కొనుక్కోవచ్చు. ఓకేనా?
ఓకే.
కమ్. సింగపూర్ లో మీకు 5 స్టార్ హోటల్ ఉంది. నెక్స్ట్ వీక్ నేను వెళ్తున్నాను. కావాలంటే మీరు కూడా రావచ్చు. ఏంటి, వస్తారా?
chakram.
ఏం జరిగిందో తెలుసా మీకు? బాగా ఏడవండి. నేను కనుక టైంకి రాకపోతే ఈ పాటికే బొంబాయిలోనో దుబాయ్లోనో బ్రోతల్ హౌస్ లో ఉండేవారు. ఛే! డబ్బు కంటే విలువైనవి లైఫ్ లో చాలా ఉంటాయి. వాల్యూస్ అని, స్టాండర్డ్స్ అని. వీటిని డబ్బుతో కొనుక్కోలేం. డబ్బు కోసం పోగొట్టుకోకూడదు. మనమే మనకున్న ఒక గొప్ప ఆస్తి. బాగా చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి. ఇవాళ కష్టపడడానికి రెడీగా ఉంటే బోల్డ్ అని అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ విదేశాల్లో కూడా ఏదైనా సాధించొచ్చు, ఎంతైనా సంపాదించొచ్చు. Just be honest and work hard.
మళ్ళీ ఇలాంటి తప్పు చేయకండి, బాగా చదువుకోండి. All the best. Okay, go. Right right.
అలా
రే గిరి,
అలా రావద్దన్నా, ఊరుకో, రావద్దన్నా.
ఏమైంది గిరి?
అలా నీకోసం చాలా మంది వస్తున్నారా? అలా ఊరుకోనా అలా.
ఏ ఏరియా ఇది?
బంజారా హిల్స్. అమ్మా దిగనికి రావచ్చు.
ఓహో, సౌండ్ చేయకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో బుజ్జి అంటే
వదలండి రా, ప్లీజ్ రా. అరే అదే నానా నానా నానా,
ఏందిది? ఏందిది? నిన్నే నిన్నే ఏందిది? ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా రాసి పెట్టి పారిపోవడం ఏంది? తల కొట్టేసినట్టు అయింది నాకు. ఏం తప్పు చేసావురా? ఏం తక్కువ చేసావు? సరే, కన్న తండ్రి అంటే నీకు లెక్కలేదు, పర్వాలేదు. కనీసం కన్న తల్లైనా గుర్తుందా? ఏడుస్తుందిరా నీకోసం, చచ్చిపోతుందేమని భయంగా ఉందిరా నాకు. ఇంటికి పోదాంరా.
అమ్మ పేరు చెప్పి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నావా? నేను రాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
పెళ్ళి ఇష్టం లేదు. దీనికి చెప్పరా సమాధానం. దీనికి చెప్పు, ఎందుకు ఇలా మోసం చేసావో చెప్పు. దీన్ని నమ్మించి, ఆశ పుట్టించి, ప్రేమించి, పెళ్లి చేసుకుంటానన్న మాటిచ్చి పెళ్లి పెట్టించి పారిపోవడానికి సిగ్గులేదా నీకు? సారీరా, నీ కన్న తల్లిదండ్రులంటే లెక్కలేదు, మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దీనికి నువ్వు సమాధానం చెప్పి తీరాలి. చెప్పు.
నాకు ఈ పెళ్లి ఇష్టం లే.
అదే ఎందుకు అడుగుతుంటే
మావయ్య, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
నువ్వు అడగ.
చక్రం, నేనేమైనా తప్పు చేశానా?
నీదేం తప్పులేదు.
మరేంద్రా?
మరి ఎందుకు వెళ్ళిపోయావు?
నాకు నువ్వంటే ఇష్టం లేదు.
అప్పుడు ఇష్టమని నువ్వే అన్నావుగా, ఇప్పుడు ఎందుకు ఇష్టం లేదు? సడన్ గా ఏం జరిగింది?
నువ్వంటే నాకు ఇష్టం అన్నప్పుడు ఎందుకు అని అడిగావా? అడగలేదే. ఎందుకంటే అది నీకు నచ్చింది కాబట్టి. ఇప్పుడు నువ్వంటే ఇష్టం లేదంటే మాత్రం ఎందుకు అని అడుగుతున్నావు, ఎందుకంటే ఇది నీకు నచ్చట్లేదు కాబట్టి. అంతా నీ ఇష్టమేనా? This is not fair Lakshmi. Love, hatred, ఇష్టం అయిష్టం అన్నవి ఫీలింగ్స్. ఫీలింగ్స్ కి రీజన్స్ ఉండవు. I don't like you. నువ్వంటే నాకు ఇష్టం లేదు.
నా వైపు చూసి చెప్పు, నేనంటే ఇష్టం లేదని.
సరే, నీ వైపే చూసి చెప్తున్నా, నాకు నువ్వంటే ఇష్టం లేదు. చాలా
రే ఆగరా. చక్రం ఆగు, పట్టుకోండి రే. ఏయ్,
ఆయనతో నేను మాట్లాడేస్తాను, అంతవరకు కాంగ్గా ఉండండి. వదలవా.
ఏంది ఏంది గొడవ?
చక్రం అనే అతను మీరు కిడ్నాప్ చేశారని, అదే తీసుకొచ్చారని.
ఏంది పిచ్చా? నేనెవరో తెలుసా? ఆ చక్రం నాకేమవుతాడో తెలుసా?
ఇన్స్పెక్టర్ గారు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదండి. చూడండి, నేను సేఫ్ గానే ఉన్నాను. ఇది నాకు బాగా తెలిసిన ఆయన, చిన్న పను నేనే వచ్చాను. అనవసరంగా మా వాళ్ళు మిమ్మల్ని కంగారు పెట్టినట్టున్నారా? జరగండి.
చక్రం, నువ్వు ఓకే కదా?
ఏమవలేదు, ఏమవలేదు, వచ్చేసాను కదా, బాగానే ఉన్నాను కదా, ఎందుకు కంగారు పడుతున్నారు?
ఏమైంది చక్రం?
నాకేం అవ్వలేదు. ఏంటి, ఎవరు చెప్పారు? నువ్వు ఉన్నావే, ఏదో తెలుసు నాయన, చిన్న పని ఉండి మాట్లాడడానికి వచ్చాను, దానికి పోలీసులు కిడ్నాప్లా? ఏమన్నా అర్థం ఉందా? పదండి పదండి, మీరు కూడా నా బామ్మగారు దానికి రెడీ, పదండి.
అమ్మాయి ఎవరు? ఏంటిదంతా? చక్రం చెప్పు.
అమ్మాయి ఎవరు?
Morning, did you check him?
Yes doctor.
Hi, Lakshmi. Hey, hey, hey. So good to see you. You naughty girl. What did you do on the weekend with your boyfriend?
You fooled me, doctor. You can leave in 2 days.
I like your song. It's nice.
Thank you. You want to listen every day? Then marry me.
Wow.
<laughs> This is for you.
Thank you.
You got a very cute smile. Keep smiling. Take care.
You feeling better now?
Much better.
Let's go to the party tonight.
Party?
Yeah.
Yeah! Disco
Oh,
Hey, hey, hey!
party, man! Hey, hey.
Excuse me, Dr. Christie.
no, no. Stop getting jealous.
Move away. No, I'll kill you. Come on, Chakram's mine.
No. Oh, not fair.
Hey, Christy, don't worry. Next weekend. India కంటే బెటర్ ప్లేస్ అని ఈ కంట్రీకి వచ్చాం. MBBS, MD, MS finish చేసాం. వరల్డ్లో వన్ ఆఫ్ the best హాస్పిటల్స్లో పనిచేస్తున్నాం. బోల్డ్ అని డబ్బులు సంపాదిస్తున్నాం. తర్వాత what next? మీ నాన్న మా నాన్న కలిసి మనకి పెళ్లి చేస్తారు. తర్వాత పిల్లల్ని కంటాం. తర్వాత మేబీ వాళ్ళని కూడా పెద్ద పెద్ద డాక్టర్స్ని చేస్తాం. తర్వాత వాళ్ళకి పెళ్లి చేస్తాం. తర్వాత రిటైర్ అవుతాం. తర్వాత ఒక మంచి ఫామ్ హౌస్, లేక్ వ్యూ, 10 మంది వర్కర్స్, కూల్ లైఫ్. తర్వాత ఒక 10 రోజులు అటు ఇటులో నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతా. లైఫ్ ఇంతేనా? ఇంకేదో కావాలి. మన డబ్బు, మన తెలివితేటలు, మన చదువు 10 మందికి ఉపయోగపడాలి. మనకి, మన వాళ్ళకి, మన రాష్ట్రానికి, మన దేశానికి. నాకైతే మన ఊరు వెళ్ళిపోయి ఇండియాలో అతిపెద్ద హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలంది. ఆ హాస్పిటల్ బెస్ట్ ఎక్విప్మెంట్ తెప్పిద్దాం. మన best friends, world's best doctors ని పిలిపించి ఇయర్లీ ఒక 1-2 మంత్స్ సర్వీస్ చేయమని అడుగుదాం. మన ఏరియాలో అందరికీ బెస్ట్ మెడికల్ సర్వీస్ ఫ్రీగా ఇద్దాం. ఒక 5 సంవత్సరాల తర్వాత పేషెంట్ అనేవాడు ఉండకూడదు. నువ్వు నాతో వస్తావా?
I love you.
Okay, Chakram, I'm with you.
Thank you.
We love you, Chakram. Anything for you.
There you go.
Thank you. Oh,
That looks pretty bad, Chakram.
Oh my God.
no problem. Ooh, okay.
Let me take a look at it.
Okay, no problem.
Oh.
Small cut, yeah, no problem. You people carry on. Thank you, Christy. See, now we are meeting in India and you are helping us. Thank you!